నాసాకి చెందిన Parker Solar Probe సరికొత్త చరిత్ర సృష్టించింది. సూర్యుడికి అత్యంత దగ్గరగా వెళ్లి అక్కడి నుంచి సురక్షితంగా బయటకు వచ్చింది. ఈ ఘనత సాధించిన తొలి వ్యోమనౌకగా రికార్డు సృష్టించింది. సూర్యుడికి సంబంధించిన డేటాను తనలో నిక్షిప్తం చేసుకుంది. Parker Solar Probe సూర్యుడిపై పరిశోధనల కోసం రెండు వేల పద్దెనిమిదిలో ప్రయోగించారు. అంతరిక్ష వాతావరణం, సౌర తుఫాన్లు, సౌర జ్వాలల గురించి లోతుగా తెలుసుకోవడమే ఈ ప్రయోగ ఉద్దేశం. భూ కక్ష్యలోని ఉపగ్రహాలు, భూమిపై ఉన్న విద్యుత్ గ్రిడ్లు, ఎలక్ట్రానిక్ డివైజులు, కమ్యూనికేషన్ వ్యవస్థలపై వీటి ప్రభావం పడుతుంది. వీటిపై లోతైన పరిశోధనల ద్వారా ఆ విపత్తుల గురించి ముందస్తు హెచ్చరికలకు వీలు కలుగుతుంది. ఈ వ్యోమనౌకను ఏడు సంవత్సరాల పాటు పనిచేసేలా రూపొందించారు. సూర్యుని ఉపరితలంపై ఉష్ణోగ్రత ఆరు వేల డిగ్రీ సెల్సియస్ వరకు ఉంటుంది. సూర్యుడి బయట వాతావరణమైన కరోనా ఉష్ణోగ్రత మాత్రం నలభై లక్షల డిగ్రీ సెల్సియస్ వరకు ఉంటుంది. సూర్యుడి ఉపరితలాన్ని మించి ఇంతటి స్థాయిలో ఈ ప్రాంతం వేడెక్కడానికి కారణాలు శాస్త్రవేత్తలకు అంతుపట్టడం లేదు. ఇందుకోసం Parker Solar Probe నేరుగా కరోనాలోకి ప్రవేశపెట్టారు.